సింధూర కేశవ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. మామయ్య, అత్తయ్య అలాగే ఆయన కలవాలి అంటే ఏదో ఒక ప్లాన్ చెప్పండి అని చెప్పి సింధూర అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కేశవ అయితే, నేనెందుకమ్మా, నువ్వే చెప్పు, ఆ ప్లాన్ ఏంటో నువ్వే వెయ్యు అని చెప్పి కేశవ అంటూ ఉంటాడు. అది వినగానే సింధూర అయితే మామయ్య నాకు ఒక ఐడియా వచ్చింది అని చెప్పి కేశవతో తనకున్న ఐడియాని అయితే చెప్తుంది. అది వినగానే కేశవ అయితే సరేనమ్మా అలాగే కానిద్దామని చెప్పి అంటాడు. ఇంతలో చంచలమ్మ చంటి కోసం షాపింగ్ చేసి ఒక జత బట్టలను అయితే తీసుకుని వస్తుంది. అది చూసి సింధూర అలాగే కేశవ వాళ్ళిద్దరూ కూడా అక్కడే అలా నిలబడి ఉంటారు. ఇక చంచలమ్మ అయితే కారు దిగి వస్తూ ఉండగా చంచలమ్మని అక్కడే ఆపి సింధూర ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి అత్తయ్య అని చెప్పి అంటుంది. ఏంటది అని చెప్పి చంచలమ్మ అడుగుతూ ఉంటుంది. మీ వారసుడు ఎవరో తెలిసింది కదా అత్తయ్య, వారసుడు వచ్చిన వేళ విశేషం, పప్పు అన్నం పెట్టేదే లేదా అని చెప్పి నలుగురు నాలుగు మాటలు అంటున్నారు అత్తయ్య అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే 10 మందికి భోజనం పెట్టడం అంటే నేను ఎందుకు కాదంటాను, అలాగే కానివ్వండి అని చెప్పి అంటుంది. అది వినగానే సింధూర కేశవ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ అయితే తన చేతిలో ఉన్న బట్టలు చూసి సింధూర కేశవాలకు చూపిస్తూ ఇలా అంటూ ఉంటుంది. ఈ బట్టలు నా కొడుకు వేసుకుంటే చూడాలని చిన్న ఆశగా ఉంది అంతే అని చెప్పి అంటుంది. అది వినగానే సింధూర అయితే అత్తమ్మ వాటిని నేను వేయిస్తాను అత్తమ్మ, ఇలా ఇవ్వండి, మా ఆయన చేత వీటిని వేయించే బాధ్యత నాది అని చెప్పి చంచలమ్మ చేతిలో ఉన్న బట్టలనైతే సింధూర తీసుకుంటుంది. అది చూసి చంచలమ్మ చాలా సంతోషిస్తుంది. ఇక సింధూర ఆ బట్టల్ని తీసుకొని వెంటనే అక్కడ ఉన్న చంటి దగ్గరకైతే వెళ్తూ ఉంటుంది. ఇక చంటి రెడీ అయ్యి తనైతే ఒక షర్ట్ని వేసుకుంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే ఆగండి, ఏంటి ఈ బట్టలు కాదు, ఇప్పుడు నేను మీకోసం కొత్త బట్టలు తీసుకువచ్చాను, ఇవే వేసుకోవాలి, ఇది తీసేయండి అని చెప్పి చంటి ఒంటి మీద ఉన్న షర్ట్ బటన్స్ అయితే తీస్తూ ఉంటుంది. అది చూసి చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం చేస్తున్నారు అమ్మాయి గారు, అమ్మాయి గారు ఆగండి అమ్మాయి గారు అని చెప్పి చంటి సింధూరాని ఆపుతూ ఉన్నా సరే సింధూర మాత్రం ఆ షర్ట్ తీసి చంచలమ్మ తెచ్చిన బట్టలనే వెయ్యాలని అనుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి మాత్రం ఆగండి అమ్మాయి గారు, నాకు కొత్త బట్టలు ఏమీ అవసరం లేదు, నాకు ఇదే బాగుంది, నాకు ఇదే ఇష్టం కూడా, మీరు తెచ్చిన కొత్త బట్టలు నేనేం వేసుకోను అని చెప్పి ముఖం మీద అనేస్తాడు. అది వినగానే సింధూర ఫీల్ అవుతుంది. If you like this video please subscribe.